అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతగానో సహాయపడుతుంది. సాధారణంగా ఏ వారంలో అయినా జన్మించిన వ్యక్తుల వ్యక్తిత్వ లక్షణాలను జ్యోతిష శాస్త్రం సంబంధిత నమ్మకాల ఆధారంగా చెప్పడం జరుగుతుంది. ప్రతి వారానికి ఒక గ్రహాధిపతి ఉంటాడు. ఆ గ్రహ ప్రభావం వారి వ్యక్తిత్వంపై ఉంటుంది. ఏ రోజు పుట్టిన వారు ఎలా ఉంటారు, వారి వ్యక్తిత్వం అలాగే లక్షణాలు, అలాగే జీవితంలో స్థిరపడే రంగాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా ఆదివారం. ఆదివారం పుట్టినవారు పై సూర్యుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ వారానికి సూర్యుడు అధిపతి. వీరి యొక్క వ్యక్తిత్వం గౌరవప్రదమైన జీవితం, స్వతంత్ర స్వభావం కలిగి ఉంటారు. చాలా ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. స్వతంత్రంగా ఉండాలనుకుంటారు. ఎవరి ఆధీనంలోనూ ఉండదలుచుకోరు. గౌరవాన్ని, ప్రతిష్టను చాలా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే ఆదివారం పుట్టిన వారి యొక్క లక్షణాలు వచ్చేసి నిజాయితీ, నిబద్ధత ఎక్కువగా ఉంటుంది. అధిక స్థాయిలో ఎదగాలని తపన ఉంటుంది. క్షమాశీలి, కానీ అవసరమైనప్పుడు కఠినంగా ఉంటారు. అలాగే వీరు స్థిరపడే రంగం వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగాలు, అలాగే పాలిటిక్స్, సినిమాలు, మేనేజ్మెంట్, పోలీసు, ఆర్మీ, లీడర్షిప్ రంగాలు. అలాగే తరువాత సోమవారం. సోమవారం పుట్టినవారు చంద్రునికి అధిపతి. సోమవారానికి అధిపతి వచ్చేసి చంద్రుడండి. సోమవారం పుట్టిన వారిపై చంద్రుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క వ్యక్తిత్వం వచ్చేసి భావోద్వేగపూరితమైన స్వభావం, కొంత ఆత్మవిశ్వాసం తగ్గిన సందర్భాలు ఉంటాయి. కుటుంబానికి ప్రాధాన్యం, సున్నితమైన హృదయం కలిగి ఉంటారు. కుటుంబాన్ని, బంధాలను చాలా ప్రేమిస్తారు. సృజనాత్మకంగా ఆలోచించగలరు. అలాగే వీరి యొక్క లక్షణాలు వచ్చేసి సున్నితమైన మనసు, ప్రేమాభిమానాలు ఎక్కువ, సహనం, శాంతిని కోరుకుంటారు. భావోద్వేగాలను సమతుల్యం చేసుకోవడం కష్టంగా ఉండొచ్చు. వీరు స్థిరపడే రంగం వచ్చేసి ఆరోగ్య రంగం, డాక్టర్, నర్సింగ్, థెరపిస్టు. అలాగే కళారంగం వచ్చేసి సినిమా, సంగీతం, రచనా రంగం. అలాగే జల సంబంధిత ఉద్యోగాలు వచ్చేసి నావికాదళం, మత్స్య పరిశ్రమ. అలాగే తరువాత రోజు మంగళవారం. మంగళవారానికి కుజుడు అధిపతి కాబట్టి వీరిపై కుజుని ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క వ్యక్తిత్వం వచ్చేసి ధైర్యవంతులు, పోరాటశీలత, తెగువ ఎక్కువ, శక్తివంతమైన వ్యక్తిత్వం, పని పట్ల పూర్తిగా అంకిత భావం కలిగి ఉంటారు. కోపం ఎక్కువగా ఉండొచ్చు, కానీ ఏ పనిలోనైనా స్వయం న్యాయంగా వ్యవహరిస్తారు. అలాగే వీరి యొక్క లక్షణాలు కష్టపడే తత్వం, శ్రమించడానికి వెనుకాడరు, న్యాయపరులు, అన్యాయాన్ని తట్టుకోలేరు, ఆరోగ్యంపై ఎక్కువగా శ్రద్ధ పెడతారు. వీరు స్థిరపడే రంగం పోలీస్, ఆర్మీ, డిఫెన్స్. క్రీడా రంగంలో వచ్చేసి అథ్లెటిక్స్, బాడీ బిల్డింగ్, ఇంజనీరింగ్, అలాగే మెడికల్ రంగం. తర్వాత రోజు వచ్చేసి నాలుగవది బుధవారం. బుధవారానికి బుధుడు అధిపతి కాబట్టి వీరిపై బుధగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క వ్యక్తిత్వం వచ్చేసి తెలివైన వారు, చురుకుగా మాట్లాడగలరు, వ్యాపార దృష్టితో ఆలోచించే స్వభావం, మిత్రులతో కలిసిమెలిసి ఉండే వ్యక్తిత్వం, స్నేహితులకు అధిక ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తులు. వీరి యొక్క లక్షణాలు వచ్చేసి చక్కటి కమ్యూనికేషన్ స్కిల్స్, ఏ విషయంలోనైనా త్వరగా నేర్చుకోవడం, అలాగే వ్యాపారం, లెక్కలు లాజికల్గా రాణించగలరు. వీరు స్థిరపడే రంగం వచ్చేసి వ్యాపారం, ఫైనాన్స్, బ్యాంకింగ్, టెక్నాలజీ, IT రంగం, మీడియా, జర్నలిజం. ఐదవది గురువారం. గురువారం పుట్టిన వారిపై గురుగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క లక్షణాలు వచ్చేసి వ్యక్తిత్వం, ఆధ్యాత్మికత, ధర్మం, విజ్ఞానం కలిగిన వ్యక్తులు, న్యాయమైన నిర్ణయాలు తీసుకుంటారు. గురువులను, సాంప్రదాయాలను ఎక్కువగా గౌరవిస్తారు. వీరి యొక్క లక్షణాలు వచ్చేసి సహనం, సహాయపడే మనస్తత్వం, నిబద్ధత, విశ్వాసం కలిగిన వ్యక్తిత్వం, ధ్యానం, ఆధ్యాత్మికతలో ఎక్కువగా ఆసక్తి. స్థిరపడే రంగం ఉపాధ్యాయ వృత్తి, టీచింగ్, లెక్చరర్. న్యాయరంగం లాయర్, జడ్జి. ఆధ్యాత్మిక రంగం పూజారి, మోటివేషనల్ స్పీకర్. ఆరవది శుక్రవారం. శుక్రవారం పుట్టిన వారిపై శుక్రగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క వ్యక్తిత్వం జీవితాన్ని ఆనందంగా గడపాలని అనుకుంటారు.
మృదువైన స్వభావం, అందరికీ నచ్చే వ్యక్తిత్వం, అందరితో కలిసిమెలిసి ఉండగలరు. ప్రేమ, అందం, సౌందర్యాన్ని ఆదరించే స్వభావం, సంగీతం, కళలు, ఫ్యాషన్లో ఆసక్తి. వీరి యొక్క లక్షణాలు: సహజంగా ఆకర్షణీయమైన వ్యక్తిత్వం, కళాభిమానులు, మంచి అభిరుచులు కలిగి ఉంటారు, నాణ్యతతో జీవనం కోరుకుంటారు. స్థిరపడే రంగం: fashion design, modelling, beauty industry, hotel management, food industry, సంగీతం, నాట్యం, సినీ రంగం. శనివారం. శనివారం పుట్టినవారు, శనివారం రోజు పుట్టిన వారిపై శనిగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క వ్యక్తిత్వం వచ్చేసి క్రమశిక్షణ, బాధ్యతాయుతమైన జీవితం గడపాలనుకునే వ్యక్తిత్వం కలిగిన వారు. వీరు కష్టపడే తత్వం కలిగిన వారు, శ్రమతో జీవించేవారు, ఓర్పుతో దృఢ నిశ్చయంతో ముందుకు సాగుతారు. లక్షణాలు: నిజాయితీ, నిబద్ధత ఎక్కువ, ఓర్పు, నిరీక్షణ తత్వం కలిగి ఉంటారు, కష్టాలను అధిగమించే శక్తి. స్థిరపడే రంగం: భూ సంపత్తి, రియల్ ఎస్టేట్, ప్రభుత్వ ఉద్యోగాలు, బ్యాంకింగ్, రెవెన్యూ ఇన్స్పెక్టర్, వ్యవసాయం, కన్స్ట్రక్షన్ రంగం. చూశారు కదండి, ఇవి అన్నమాట. ఏ రోజు పుడితే దేనిలో రాణిస్తారు, వారి యొక్క లక్షణాలు, అలాగే వారి అధిపతి ఎవరు అనే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తరువాత తిథి, ఏ తిథిలో పుడితే ఏ శుభము, ఏ అశుభము, ఏ మంచి ఫలితాన్ని ఇస్తాయి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మీకు మా నచ్చే వీడియో కానీ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thank you.